Aluru YCP MLA Busine Virupakshi shocking comments చేశారు. పవన విద్యుత్తులో 20 మంది ఉంటే మా గ్రామస్తులను కనీసం 5 మందినైనా పవన విందులో పెట్టుకోవాలని అడిగామని, కానీ టీడీపీ నేతలు కొందరు వచ్చి ఫర్నిచరు, అద్దాలు పగలగొట్టి వైసీపీ నేతలపై ఎలా కేసులు పెట్టాలని చూస్తున్నట్లు ఎమ్మెల్యే విరూపాక్షి తెలిపారు. మా ఎమ్మెల్యే గెలిచారు, మా కార్యకర్తలను ఉద్యోగంలో చేర్చుకోమని యాజమాన్యం కూడా చెప్పింది. ఎలా అయినా కార్యకర్తలపై అక్రమ కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలించాలని పోలీసులు చూస్తున్నట్లు ఎమ్మెల్యే విరూపాక్షి తెలిపారు. పోలీసులు నిజానిజాలు తెలుసుకోవాలని, మీరు ఎన్ని కేసులు పెట్టినా వైసీపీ ప్రజల పక్షాన పోరాడతామని, వైసీపీ ప్రజల పక్షాన ఉంటుందని తెలిపారు. అయితే 2014 నుంచి విండ్ పవర్లు వచ్చాయని, రౌడీలు ఎవరనేది ప్రజలకు తెలుసని, నా వెనకాల ఎవరూ లేరు, ప్రజలు అన్ని గమనిస్తున్నారని, మా ప్రభుత్వం వచ్చి ఉంటే aluru అభివృద్ధి జరిగేదని, మేము అవినీతికి పాల్పడలేదని, మా నినాదం aluru అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్నామని, నేను ఎమ్మెల్యేగా గెలిచిన సింగిల్ కారులోనే తిరుగుతున్నట్లు ఆయన షాకింగ్ కామెంట్స్ చేశారు. 25,000 కంపెనీ ఇస్తుంటే 8-9 వేలు ఎలా ఇస్తారని అడిగామని, దానిపైన కూడా పోరాటం చేస్తామని, జరిగిన దాడిని పోలీసులు ఈ ఘటనపై నిజానిజాలు తేల్చాలని aluru ఎమ్మెల్యే మీడియా సమక్షంలో తెలిపారు.
దగ్గర అనవసరంగా మా వైసీపీ కార్యకర్తల మీద నింద మోపి ఏదో దాన్ని ఫర్నిచర్ పగలగొట్టినారని మా వాళ్ళని అరెస్ట్ చేసినారు. అక్కడ జరిగింది ఏమంటే, అక్కడ పవర్ విండోస్ కంపెనీ వాళ్ళు ఒక ఏజెన్సీ ఇచ్చినారు. ఏజెన్సీ ఎవరికి ఇచ్చినారంటే మంజునాథ్ అనే ఆయనకి ఏజెన్సీ ఇచ్చినారు. ఆయన ఏం చేస్తున్నాడంటే, వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు ఒక లేబర్కి 25,000 ఇస్తారంట. ఆ ఏజెన్సీ ఆయన ఏమి ఇస్తున్నాడంటే ఒక మనిషికి 8,000, 9,000, 10,000 ఒకరికి ఒక రకంగా ఆయన ఇస్తున్నాడు. మేము దాని మీద ఆయన అడిగినాం, మీరు 25,000 మీ కంపెనీ ఇస్తుంటే మీరు ఎందుకు 10,000 11,000 ఇస్తున్నారు? మీరు ఖచ్చితంగా అది ఏదైనా ఉంటే మా వల్ల కానీ మీరు మా అనుచరులుగానే ఉన్నారు, మేము ఎమ్మెల్యేగా ఉన్నాము, మా వాళ్ళగా చేసుకోండి. మా మీరు వాళ్ళు 20 మంది ఉంటే మా ఊళ్ళో 5 మంది తీసుకోండి మీరు, మేము ఎమ్మెల్యేగా మా ఊళ్ళో కార్యకర్తలు అడుగుతున్నాం, మా ఊళ్ళో అడుగుతున్నాం, చెప్తున్నాం ఆయనకి. ఇది దాదాపుగా ఆయనకి జూలై నెల నుంచి వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నాము, అయినా కానీ వాళ్ళు అసలు పట్టించుకోలేదు. అది ఏం చేసుకుంటే చేసుకుంటే అది ఏమని చేసుకోండి మీరు అనే లెక్కలో ఆయన మాట్లాడినాడు. నిన్న కార్యకర్తలు పోయి అడిగినారు వాళ్ళకని, లేదా మేము ఎందుకు మేము కానీ ఉన్నాం కదా, మా కార్యకర్తలు ఉన్నాం, మా వాళ్ళు కొంతమందిని పెట్టుకోండి అని వాళ్ళు పోయి ఆఫీస్ దగ్గర అడిగినారు. మా ఊళ్ళో అడిగింటే దానికి మీ టీడీపీ నాయకులు కొంతమంది వచ్చి వాళ్ళే పర్మిషన్ మొత్తం వాళ్ళే పలకొట్టినారు. మా వాళ్ళు అసలు పలకొట్టింది లేదు, చేసింది లేదు. వాళ్ళు అడిగినారు, పోయినా అడిగినారు వాళ్ళు వాళ్ళే ఇట్లా. ఎందుకంటే ఏదో రూపంలో వైసీపీలో ఇది ఎట్లా కేసులు పెట్టాలనే విధంగా నిన్న అసలు మా వాళ్ళు అక్కడ లేను కానీ లేరు. వాళ్ళు అడిగినారు, వచ్చేసినారు. వచ్చి ఇక్కడ ఏదో ఫంక్షన్ ఉంటే ఇక్కడ మన దేవునికొండ దగ్గర ఉన్నారు వాళ్ళు. దాన్ని చూసుకొని ఇప్పుడు పోలీసు వాళ్ళు కానీ ఏదన్నా నిజాలను తెలుసుకోవాలి వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు అనవసరంగా ఈరోజు మా కార్యకర్తలని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపే విధంగా చేస్తున్నారు. మేము అడిగి మా కార్యకర్తలు అడిగింది ఒకటే మాట, మేము కానీ ఉన్నాం, కార్యకర్తలు ఉన్నాం, మా ఎమ్మెల్యే గెలిచినారు, మాకు కానీ కొంతమందిని మమ్మల్ని చేసుకోండి దాంట్లోకి అనే విధంగా వాళ్ళు చెప్పింటే వాళ్ళు మాత్రం మేము చేసుకునే ప్రసక్తి లేదన్నారు. వాళ్ళు అడిగిన దానికి ఈరోజు మా మీద అనవసరంగా కేసులు పెట్టి ఇప్పుడు రిమాండ్కి పంపించే విధంగా ఉన్నారు. మేము అదే ఒకటే చెప్తున్నాము, పోలీస్ డిపార్ట్మెంట్కి ఏదైనా కానీ మీరు నిజాలు తెలుసుకొని ఏదైనా చేయాలనే విధంగా ఒకరు చెప్పిన మాట వినుకున్నట్లు మీరు చేయాలనే విధంగా మేము కానీ పోలీస్ వాళ్ళని కోరుతున్నాము. ఎందుకంటే మేము ఎప్పుడు ఇల్లీగల్కి మేము ఎప్పుడు పోము. ఎందుకంటే మా వర్కులు ఉన్నాయి, మేము మా బిజినెస్ ఉంది, బిజినెస్ పరంగా పోతాం. కానీ నేను ఏదైనా 10 రూపాయలకి ఒక సాయం చేస్తాం కానీ మేము మాకు ఒకరు కావాలనేది మనకి ఎప్పుడు లేదు. మేము ఎవరిని అట్లా ఇబ్బంది పెట్టే పరిస్థితే లేదు. ఒక ఆయన నిన్న మాట్లాడినాడు, ఆయన పేరు మనకు అవసరం లేదు. రౌడీలు అంటారు, రౌడీలు పెట్టుకుని దేనికి తిరుగుతున్నారు అని చెప్తున్నారు. రౌడీలు పెట్టుకుని ఎవరు తిరుగుతున్నారు? నేను ఎమ్మెల్యే అయినా ఒకటే బండే, ఎక్కడమైనా ఒక బండే రెండు బండ్లే పోతున్నాను. ఆయనేమో 10 బండ్లు 20 బండ్లు వేసుకుని తిరుగుతున్నారు. ఇప్పుడు ప్రజలకు తెలుసు ఎవరు రౌడీలు. ఇప్పుడు 2014 నుంచి చూస్తున్నారు. ఆ విండో పవర్ ఇప్పుడు కాదు, 14 నుంచి వచ్చినాయి. 14 నుంచి ఇదే పని మీద ఉన్నారు. రౌడీలు ఎవరంటే మేము రౌడీలు, మా ఆయనకి ఎవరు రౌడీలు లేరు. ఏదైనా కానీ ప్రజలకి మేలు చేయాలనే విధంగా మేము ఏదైనా కోరుకుంటాం కానీ, ఏదైనా మన డెవలప్మెంట్ మీద కోరుకుంటాం కానీ, వాళ్ళు నిన్న ఆయన మాట్లాడుతుంటే రౌడీలు పెట్టుకొని రౌడీలు ఎవరు ఎన్నుకుంటారు, ఎవరు ఏం చేసినారు అనేది ప్రజలకు తెలుసు. ఎందుకంటే ప్రజలు అన్నీ చూస్తున్నారు, అన్నీ గమనిస్తున్నారు, ఎవరు ఎట్లా అనేది ప్రజలు తెలుసు. అందుకోసము మేము చెప్తున్నామే, మా ఆయనకి ఎవరు రౌడీలు లేరు, మేమేమున్నా ఎందుకంటే మా ప్రభుత్వం వచ్చింటే ఖచ్చితంగా మేము మన aluru చాలా వెనుకబడిపోయింది. నేను ప్రతి గ్రామాన్ని చూసినాను, ప్రతి గ్రామంలోన రోడ్లు నీళ్లు చాలా దరిద్రంగా ఉన్నాయని చెప్తాం. ఎక్కడ పోయినా కానీ ఏ మీడియాకి చెప్పినా ఇదే నేను చెప్పినాను. ఇప్పటికనే నేను డెవలప్మెంట్ చేయాలని ఉంది కానీ మాకు ఆకాంక్ష ఇట్లా రౌడీలు పెట్టుకొని అల్లరి ముఖాలు పెట్టుకొని మా దగ్గర ఎప్పుడు లేదు, మేము ఎప్పుడు చేయలేదు, అది మాకు ఎప్పటికి రాదు. దయచేసి మేము ఆ అల్లరి ముఖాలను పెట్టుకొని ఎవరిని ఏదున్నా నేను ఏదన్నా ఖండిస్తాను. నేను ఏదైనా అట్లా ఎవరైనా ఏమైనా చేసినా కానీ మనకు అట్లా వద్దు, ఆ జోలికి పోద్దు అనే విధంగా నేను చెప్తాను. కానీ మా కార్యకర్తలు కానీ చెప్తాను నేను, మీరు మనకు అసలు ఏమో రౌడీజం అనేది మనకు వద్దు, ఏదన్నా కానీ మనం సామరస్యంగా పోలా నినాదం ఒకటే ఉండేది. కానీ మనకి దాని నుంచి ఏమో తినాలా పెట్టాలని మనకు అసలు లేదు. మేము ఎప్పుడు కానీ డెవలప్మెంట్కే మొన్ననే అడిగినాము, కలెక్టర్ గారిని నేను ఫోన్ చేసి అడిగినాము. ధనాపురం నుంచి పులగొంతకైతే చాలా దరిద్రంగా ఉంది రోడ్డు, మాకలోతు గుంతలు పడిపోయినవి. ఆయనకు చెప్పినాం, సార్ మీరు ఎట్లా దయచేసి అక్కడ కనీసం గరస గ్రావాలను తోలడు సార్ అని చెప్పినాము. ఆయన కానీ ఎస్సీతో మాట్లాడతామని చెప్పినాను. కానీ ఏదున్నా మేము ఏమున్నా మేము ఇల్లీగల్ పాల్పడే ప్రసక్తి లేదు. మేము ఏమున్నా మేము అవుట్ రైట్గా ఏదంటే మనం మా బిజినెస్ మాకున్నాయి, మనకి ప్రజలకు మేలు చేసేదే ఉంటాను. కానీ నేను ఎప్పుడూ ఇట్లా అల్లురు ముఖాలు పెట్టుకోవాలి అట్లా చేసే పని మేము ప్రసక్తి లేదు. మీ వాళ్ళకి ఇప్పుడు నిన్న మాట్లాడిన కూడా చెప్తాము, వాళ్ళకి మీరు రౌడీలు పెట్టుకొని తిరుగుతున్నారు, మీరు తిరుగుతున్నారు కాబట్టి మేము చెప్తాము. ఎప్పుడు నేను ఎప్పటికనే సింగల్గానే ఉంటాను. ఎప్పుడు నేను అందరు ప్రజలకు తెలుసు, మనం ఆర్భాటాలకి అంగలకి పోము. ఏదన్నా నాతో చాలామంది అంటారు, ఒక బండి ఎందుకు వేసుకొని తిరుగుతావు, ఓ రెండు బండ్లను తిరగబా నువ్వా, ఎమ్మెల్యే కదా నువ్వు అంటారు. నాకు అట్లా ఏం లేదు, నేను మాత్రం నా సింగల్ ఒక వెహికల్ తిరుగుతున్న విధంగా ఉన్నాను. మేము అట్లా కాదు కాబట్టి మన పత్రిక మీడియా వాళ్ళకి కానీ చెప్తున్నాము, మేము ఏదన్నా డెవలప్మెంట్ చెప్తాము. కానీ అదే మీరు చేయాలా, మీడియా వాళ్ళు కానీ ఏదేదో రాయొద్దండి. ఎందుకంటే నా ప్రవర్తన అందరూ తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు మంది. అయినా కానీ వాళ్ళు ఏదో చెప్పినది మీరు దాన్ని తీసుకోకుండా ఏదున్నా కానీ డెవలప్మెంట్కి పాల్పడితే విధంగా మేము చేస్తున్నాం. కానీ ఆయన్ని ఒకటే అడిగినా మేము ఎవరిని, ఆయన మంజునాథ్ గారిని అడిగింది ఒకటే. నేను ఆ 25,000 ఇస్తున్నారు, కంపెనీ ఇస్తుంది. ఆ 25,000లో మీరు ఎందుకు 8,000 9,000 ఇస్తున్నారు లేబర్కి? దాని మీద పోరాటం చేస్తామని చెప్పినాం ఆయనకి. ఖచ్చితంగా దాంట్లో కానీ మా అనుచరులు కానీ కొంతమంది పెట్టుకొని చెప్పినాం. కానీ మేమేం దాన్ని గలాటకు పోలేదు, ఏం పోలేదు. వాళ్ళే మా వాళ్ళు అడిగి, మా కార్యకర్తపై అడిగింటే వాళ్ళే ఆ విధ్వంసం చేసి వాళ్ళే వీడియో తీసి వాళ్ళే పెట్టుకొని వాళ్ళే ఆలోచన చేసుకున్నారు. అందుకోసం దయచేసి ఇట్లా వీటికి పాల్పడకుండా ఇట్లావన్నీ బోగస్వి పెట్టుకోకుండా చెప్తున్నాను. పోలీస్ డిపార్ట్మెంట్కి ఇంకొక పరి విన్నపం చేసుకుంటున్నాను. మన ఏమి కానీ మేము ఎప్పుడూ ఇట్లా ఇల్లీగల్కి పాల్పడము. మీరు ఏమి అట్లా అవన్నిటికీ మా కార్యకర్తల మీద అనవసరంగా ఇట్లా కేసులు పెట్టొద్దని మేము చెప్తున్నాము. దయచేసి ఇట్లా ఎన్ని కేసులు పెట్టినా మేమే ఎదబడేది లేదు. మా కార్యకర్తలు ఎదబడరు, మేమే ఎదబడము. ఎందుకంటే ఈ మా మీద ఇట్లా బోగస్ కేసులు పెట్టినా కానీ మేమేం ఎదబడదు. పోతాం, మా వాళ్ళు పోతారు, జైలు పోయి ఇక్కడ ఉన్నారు, అందరూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ మా వైసీపీ కార్యకర్త అంటే పోవడము కేసు, తప్పుడు కేసు పెట్టి జైలుకి పంపిస్తున్నారు. అవన్నిటికి ఎదబడే ప్రసక్తి లేదు. మా జగన్మోహన్ రెడ్డి కానీ ఏదన్నా కానీ ఎదుర్కోవాల్సిన మనం ప్రతిపక్షంలో ఉన్నాము, ఎదుర్కోవాలంటే గట్టిగా ఉండండి. ఎంత గట్టిగా ఉంటే అంత గట్టిగా మనం కానీ నేను మీకు మిమ్మల్ని చూసుకుంటా అనే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నాడు. మేము కానీ అట్లా బోగస్ కేసులకు మేము ఎదబడే ప్రసక్తి లేదు. ఎన్ని మీరు ఎంత కేసులు పెట్టినా ప్రజల పక్షాన పోరాడతామని మేము అందరికీ మీ పత్రికాముఖంగా ఈరోజు మేము విన్నపం చేసుకుంటున్నాం.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.